Welcome to R five T V news.
Prakasam జిల్లా గిద్దలూరు అర్ధవీడు గ్రామం నివాసి డాక్టర్ మువ్వా గోపీకృష్ణ యాదవ్ జన్మదిన సందర్భంగా అమ్మ ఫౌండేషన్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో గిద్దలూరు నియోజకవర్గంలో స్థానికంగా ఉన్నటువంటి ఆది ఆంధ్ర ఎడ్యుకేషనల్ సొసైటీ మానసిక వికలాంగుల ప్రత్యేక పాఠశాలను కుటుంబ సభ్యులతో కలిసి వెళ్లి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను కలిసి వారి బాగోగులు అడిగి తెలుసుకుని విద్యార్థుల మధ్యలో కేక్ కటింగ్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా చేసుకుని విద్యార్థులకు మధ్యాహ్నం రుచికరమైన భోజనం మువ్వా గోపికృష్ణ యాదవ్ ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్ మువ్వా గోపికృష్ణ యాదవ్ మాట్లాడుతూ అమ్మ ఫౌండేషన్ స్వచ్ఛంద సేవా సంస్థ టీం సభ్యుల ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాల కాలం నుంచి నా జన్మదిన వేడుకలు వివిధ జిల్లాలలో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి అనాథ వికలాంగుల మరియు వృద్ధుల సేవాశ్రమాలలో ఘనంగా నిర్వహిస్తున్నారు. వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలుపుతున్నామన్నారు. అలాగే మానసిక వికలాంగుల పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థుల పట్ల ఇప్పటి నుంచి మాకు తోచినంత ఆర్థిక సహాయం అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటామని తెలిపారు. అమ్మ ఫౌండేషన్ కోశాధికారి సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ ముందుగా డాక్టర్ మువ్వా గోపికృష్ణ యాదవ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే గిద్దలూరు నియోజకవర్గం చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలు మీ యొక్క బర్త్డేలు, వివాహ తదితర వార్షికోత్సవాలు మా దృష్టికి తీసుకొస్తే వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి వికలాంగుల వృద్ధులకు రుచికరమైనటువంటి భోజనం అందజేసి వారి మధ్యలో మీ యొక్క వార్షికోత్సవాలు వేడుకలు ఘనంగా జరుపుతామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఫౌండేషన్ సభ్యులు ఎనడాల రంగయ్య, యాలం హరికృష్ణ, చెన్నబోయిన రామకృష్ణ, పాఠశాల నిర్వాహకులు గోపాలరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే ఇంకా వెనక్కి జరగండి మీరు. లేకపోతే నువ్వు లోపలికి మీరు వెనక్కి జరగండి అమ్మా.
సైడ్ అన్న వేసి.
పుట్టినరోజు సందర్భంగా మానసిక వికలాంగులకు వీళ్ళు చాలా సమస్యలతో తల్లిదండ్రులు లేకుండా కాళ్ళు చేతులు ఉండి లేక చాలా రకరకాల సమస్యలతో వీళ్ళకి ఎవరు తొందరగా దగ్గర తీర్చి ఎవరు చేయలేకపోతున్నారు ఈరోజు సమాజంలో. వీళ్ళందరినీ మనం మనుషులతో పాటు సమాజంలో గుర్తింపు రావాలని ఈరోజు నా జన్మదిన శుభాకాంక్షలు వీళ్ళందరిలో చేసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో ఇంకా మంచిగా జరగాలని, ఈ పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దగ్గర.